హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు ఒక మంచి రెసిపీ అండి, మంచి పలావ్ రెసిపీ, మీల్ మేకర్ గోంగూర పలావ్. చాలా మంచిగా పుల్లగా టేస్టీగా బాగుంది. స్పైసీ లేకుండా, ఎక్కువ మసాలా లేకుండా, తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు ఒక పెద్ద మంచి గిన్నె తీసుకోవాలి, వెడల్పాటిది, మాడిపోకుండా మంచిగా మందంగా ఉండాలి. ఎందుకంటే గోంగూరతో అడుగంటుతుంది కాబట్టి. ఇప్పుడు అందులో ఆయిల్ వేసేసుకొని కొంచెం కసూరి మేతి, బిర్యానీ ఆకు, కొంచెం సాజీర వేసానండి. మిగిలిన మసాలాలు ధనియాలు కలిపి పౌడర్ లాగా చేశాను. పిల్లల తగిలినప్పుడు అన్నం అంతా తీసేస్తారు, అందుకే నేను పౌడర్ లాగా చేసి వేసాను. ఇప్పుడు అందులోనే ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొంచెం మగ్గాక కొంచెం బీన్స్, క్యారెట్ వేసాను. తర్వాత మసాలా పౌడర్ వేసాను. బీన్స్, క్యారెట్ మీ ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేను పిల్లలు వెజిటేబుల్స్ తిన్నారు కదా, పలావ్లో అయితే ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారని ఇలా వేస్తుంటాను అందులో పలావ్లోకి. మీరు ఓన్లీ మిల్ మేకర్ గోంగూరతో కూడా చేసుకోవచ్చు. నేను ఇలా వెజిటేబుల్స్ యాడ్ చేశాను ఎక్స్ట్రా. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసాను కూరగాయలు మగ్గడానికి. పుదీనా, కొత్తిమీర కూడా వేసి పౌడర్, కస్తూరి మేతి అన్నీ. అలాగే మిల్ మేకర్ మనం ఒక బౌల్ అని తీసుకొని హాట్ వాటర్లో వేసి వాటర్ పిండేసి తీసేసేయాలి. ఇది గోంగూర. గోంగూర ఒక కట్ట తీసుకొని కొంచెం ఆయిల్, అలాగే వెల్లుల్లిపాయలు వేసి మగ్గించేసి మిక్సీ పట్టానండి. ఇలా పేస్ట్ లాగా పట్టాలి, ఆకులాకులుగా ఉంటే అస్సలు బాగోదు. ఇలా పేస్ట్ లాగా ఉంటే చాలా బాగుంటుంది. పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇలా పేస్ట్, నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి. మీరు ఒకవేళ వెల్లుల్లిపాయలు గోంగూరలో వేయకపోతే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ మనం వెజిటేబుల్స్ వేసే ముందు ఆనియన్స్ వేసినప్పుడు వేసుకోవచ్చు. అలాగే మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. అంటే ఒక 2 గ్లాసెస్ తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ రైస్కి ఒక పెద్ద గోంగూర కట్ట తీసుకున్నాను, 10 రూపీస్ అలా. దానికి ఒక 1.5, ఒక గ్లాస్కి 1.5 చొప్పున నేను 3 గ్లాసెస్ వాటర్ వేసాను 2 గ్లాసెస్ రైస్కి. ఇప్పుడు బాగా బాయిల్డ్ అవ్వాలి. మంచిగా బాయిల్డ్ అయ్యేటప్పుడు ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకోవాలండి. మనం ఇంకా సరిపోకపోతే ఇప్పుడు చూసి సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే రైస్ కూడా మంచిగా నానబెట్టిన రైస్ వేసుకోవాలి. మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలి రైస్. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే త్వరగా ఉడికిపోతే పలుగ్గా ఉంటుంది. గోంగూర పులుపుకి రైస్ కొంచెం ఉడకడానికి చాలా టైం పడుతుంది. లో ఫ్లేమ్లో అయితే మంచిగా బాగా ఉడుకుతుంది, మెత్తగా అవుతుంది. లేకపోతే మళ్ళీ పలుకు పలుకుగా ఉంటుంది. ఇప్పుడు గీ వేసేస్తున్నాను. కొంచెం మంచి నెయ్యి వేసుకోండి ఎక్కువగా, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర వేసాం కాబట్టి గోంగూరకి నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర వేసేసి ఇంకా మూత పెట్టేసి దమ్కేసుకోవాలి. కింద పెనం పెట్టి దమ్కేసుకోండి, ఎందుకంటే గోంగూర ఉంటుంది కదా, అడుగంటిపోతుంది. అలాగే పైన ఒక బౌల్, ఒక రాళ్ళు.